అయా మంచి ఉద్దేశంతో తీసుకొని వచ్చాం. వీళ్ళు దొంగ పనులు చేస్తుంటే పట్టుబడ్డారు. మరి ఒక్క ఒక్క కాన ఒక బీజేపీ కార్యకర్త ఇంటిలో, సింగిల్ బెడ్రూమ్ ఉన్నటువంటి ఇంట్లో బీహార్లో ఎనభై ఐదు ఓట్లు రాసుకొని ఉన్నారు, అరవై లక్షల దొంగోట్లు రాసుకొని ఉన్నారు. ఇవన్నీ తెలిసి ఎట్లా గమ్ముకుంటారు ఎవరైనా? అయ్యా వాస్తవాన్ని చెప్తాను. శేషన్ అని ఒక చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఉండేవాడు. ఒకప్పుడు చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అనేది చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉండేవాడు సెలక్షన్ ప్రాసెస్ లో. మరి ప్రధానమంత్రి ఉండేవాడు, home minister, leader of the opposition ఉండేవాళ్ళు. వీళ్ళు ఏం చేశారంటే భారతీయ జనతా పార్టీ ఈ ప్రధాన న్యాయమూర్తి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని సెలక్షన్ ప్రాసెస్ లో నుంచి తీసి పక్కన పారేశారు. హోమ్ మినిస్టరు అమిత్ షా, ప్రధానమంత్రి వీళ్ళిద్దరు కలిసి ప్యానల్ తయారు చేసుకుంటున్నారు. అందులోనే ఒక టిక్కు పెట్టుకుంటున్నారు. సిట్ టు స్టాండ్ టైప్ వాళ్ళు తయారయ్యారే కానీ శేషన్ లాంటి నీతి నిజాయితీ గల ప్రధాన ఎన్నికల అధికారులు రావటం లేదు. అందువల్లనే ఈ సమస్యలు వస్తున్నాయి. మరి ఈ రోజు పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. మేము ఎప్పుడు దొంగోటు ఒక్కటి కూడా వేయలేదు. మా ఓటు మేము వేసుకున్నామే కానీ దొంగోట్లనే పద్ధతి కొత్తగా వచ్చింది. మరి దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. అందుకొరకే ఈరోజు బీహార్లో పట్నాలో కూర్చొని దీనిపైన ఒక విధానాన్ని ప్రకటించబోతున్నారు. యూరియా అనేది రెండు రకాలుగా ఉంది. ఒకటి మన భారతదేశంలోనే తయారు చేస్తాం, ఇఫ్కో, క్రిబ్కో, ఇక్కడ మన కరీంనగర్లో కూడా కొన్ని ఉన్నాయి, రామగుండంలో తయారు చేస్తారు. ఇవి తయారు చేసే యూరియా చాలదు దేశానికి, అందుకని బయట దేశాల నుంచి దిగుమతి చేసుకుంటారు. నేను తొంభై ఒకటి జూన్ తర్వాత ప్రతి వారం నేను వెళ్ళేవాడిని మన్మోహన్ సింగ్ దగ్గరికి. ప్రతి శుక్రవారం నాలుగు గంటలకి టైం లేకుండా పోయి అడుక్కునేవాడిని, అయ్యా ఫారిన్ ఎక్స్చేంజ్ కావాలా, మద్రాసులో దిగొచ్చున్నాయి నౌకలు, విశాఖపట్నంలో వచ్చి ఉన్నాయి, బొంబాయిలో వచ్చి ఉన్నాయి, మనం వాటికి ఫారిన్ ఎక్స్చేంజ్ ఇవ్వకపోతే డెమరేజెస్ కట్టాలని నేను బతిమలాడుకునేవాడిని. ఆయన చిరునవ్వుతో ఏదో ఒక విధంగా సరిది ఫారిన్ ఎక్స్చేంజ్ ఇచ్చేవాడు. మరి దిగుమతి మనకు ఉంది విధానం. దిగుమతుల్లో ఒక చిన్న పొరపాటు జరిగింది. ఉన్నటువంటి మంత్రికి అవగాహన లేకుండా ఎంత దిగుమతి చేయాలన్న దాని గురించి ఆలోచించకుండా తగ్గించాడు. ఫారిన్ ఎక్స్చేంజ్ లేని రోజుల్లో కూడా మేము ఖచ్చితంగా ఎంత అవసరం అని తీసుకొని వచ్చాం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఎక్కడ యూరియా కొరత లేదు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ పొరపాటు విధానాలు, దిగుమతి విధానాల్లో పొరపాటు ఉన్నందువల్లే వచ్చింది. ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పత్రికా స్వేచ్ఛ ఉండేది. ఈ రోజు పత్రికా స్వేచ్ఛ లేదు.
మీరు రాయాలనుకున్నది రాదు. అక్కడ వాళ్ళు ఉన్నారే పెద్దలు, వద్దు అని అంటారు. వాళ్ళు చెప్పింది రాయాల్సి వస్తుంది. కానీ ఒకప్పుడు రాస్తుంటే నాకు బాగా గుర్తుంది, ప్రధానమంత్రిగా పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు ఇండియన్ ఎక్స్ప్రెస్ లో రాసేవాళ్ళు, మచ్చలు పెట్టి రాసేవాళ్ళు. నేను ఒకరోజు ప్రధానమంత్రిగా ఆయన ఉన్నప్పుడు, నేను మంత్రిగా ఉన్నప్పుడు ఆయన దగ్గర పోయి నేను కలిశాను. సార్ చూడండి సార్, వాళ్ళు పేపర్లో ఎట్ట రాస్తున్నారో సార్, మనం ఎట్ట సార్ అంటే ఆయన అనేవాడు, వాళ్ళు మన గురించి రాయకుండా ఇంకెవరి గురించి రాస్తారయ్యా, రాసుకొని అనేవాడు. ఇప్పుడు రాసే దమ్ము ధైర్యం, మోడీ పైన రాసే దమ్ము ధైర్యం ఏ ఒక్క ఒక్క ఛానల్కి కానీ ఒక్క న్యూస్ పేపర్కి కానీ ఉంటే చెప్పండి, నేను వచ్చి పూలమాలేసి శాలువా కప్పుతా. పత్రికా స్వేచ్ఛ పూర్తిగా పోయింది. ప్రధానమంత్రి నాయన పదకొండు సంవత్సరాల్లో ఒక్క రోజన్నా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడా అని నేను అడుగుతున్నా. ఎక్కడుంది ఆ పత్రికా స్వేచ్ఛ? అరుంధతి నక్షత్రం లాగా పెళ్ళైనప్పుడు చూపిస్తారు, అదిగో చూడు నక్షత్రాన్ని అని, ఆడ ఉండదు, కనపడదు. పత్రికా స్వేచ్ఛ తగ్గింది, అనుమానమే లేదు. నేను వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించటం లేదు. వేల లక్షల కోట్లు, వేలైతే కూడా అడిగి ఉండేవాడిని కాదు, పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారు. ఎవరో పేర్లు చెప్పు, కనీసం విందాం.